ఇక్కడ ఏమైంది అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా ఉంది బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు ఏం పీకేశారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పీకేశారు తొలగిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకేం చేయలేదు వాళ్ళు ఒక ఇటుక ఎరగలేదు అక్కడ ఒక చెట్టుకు ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఈ సబాబంగా అడుగుతున్న వాళ్ళందరినీ విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అంబేద్కర్ గారి పేరు చేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పండి అందుకే ముద్దుగా ఫేక్ జగన్ ఏం పెట్టిన అబద్దాలు చెప్తానే ఉంటాడు రెండు వేల పంతొమ్మిది అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి అయ్యారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా పులివెందల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్ధాలు ఈ రోజు చెప్తున్నారు